లార్డ్. ఆది కాండము ఇరవై తొమ్మిదో అధ్యాయము ఆరో వచనాన్ని చూసుకుందాము. అతడు క్షేమంగా ఉన్నాడా అని అడగగా వారు క్షేమంగానే ఉన్నాడు, ఇదిగో అతని కుమార్తె అయిన రాహేలు గొర్రెల వెంట వచ్చుతుందని చెప్పిరి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబు గొర్రెలు మేపుకుంటున్న కొంతవారిని అడుగుతున్నారు, అయ్యా ఇక్కడ ఈ ఊర్లో లాబానే వ్యక్తి లాబాను అనే వ్యక్తి ఉంటాడు, ఆయన మాకు మామైతాడు, ఆయన క్షేమంగా ఉన్నాడా అని అడిగితే వాళ్ళు క్షేమంగానే ఉన్నాడయ్యా, మీ మామ బాగానే ఉన్నాడు. అయితే రాహేలు మీ మామ యొక్క చిన్న కుమార్తె రాహేలు గొర్రెలు మేపుకుంటూ వస్తుంది చూడు అన్నప్పుడు ఎంతగానో సంతోషించినాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి యాకోబు ఎక్కడి నుంచి వస్తున్నాడు, ఎవరి దగ్గరికి వెళ్తున్నాడు? యాకోబు తనకు పేరుకు తగ్గట్టే తన తండ్రిని మరియు తన అన్నను మోసం చేసినాడు. ఆశీర్వాదం పొందుకున్న పొందుకోవాలి అన్న ఆతృతలో ఏవేవో మిస్టేక్స్ చేసేసినాడు. మరి అక్కడి నుంచి తరమబడి అన్న చంపేస్తాడమన్న భయంతో మామయ్యన లాబాను దగ్గరికి ప్రయాణమై బయలుదేరినాడు. మధ్యలో చీకటైనప్పుడు దైవ దర్శనాన్ని చూసినాడు. ఆ ప్రాంతంలో ఒక రాయి నిలబెట్టి దాన్ని అభిషేకించినాడు. మరి దేవుడు నన్ను క్షేమంగా కాపాడాలని ప్రార్థన చేసుకున్నాడు. తన మామ ఇంటికి బయలుదేరి లాబాను దగ్గరికి వస్తున్నాడు. ఊరి అవతలనే ఉన్నాడు, ఇంకా ఊర్లోకి వెళ్ళలేదు. అయితే అక్కడ కొంతమంది గొర్రెల కాపర్లు ఉంటే, మా మామ లాబాను క్షేమంగా ఉన్నాడా, మా తల్లి సహోదరుడు లాబాను ఎలా ఉన్నాడంటే బాగానే ఉన్నాడయ్యా, క్షేమంగానే ఉన్నాడని ఆ ఊరి వాళ్ళు చెప్పినారు. మరి అతనికి ఎదురుగా ఎవరు వస్తున్నారంటే లాబాను యొక్క చిన్న కుమార్తె వస్తుంది. లాబానికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. పెద్ద ఆమె లేయా, చిన్న ఆమె రాహేలు. లేయా కొంచెం జబ్బు కళ్ళు కలిగిన వ్యక్తిగా మనం చూస్తా ఉన్నాము, కొంచెం ముఖం డల్లుగా ఉంటది. రాహేలు రూపవతిగా అందగత్తెగా ఉంది. మరి యాకోబుకు ఎందుకు ఈమె చిన్న కుమార్తె ఎదురుపడిందో తెలియదు. యాకోబు చూసింది రాహేలుని మొట్టమొదటిగా, కానీ పెళ్లి చేసుకుంది లేయాను. ఆ తర్వాత రాహేలుని చేసుకున్నాడు. మొట్టమొదట వచ్చిన వ్యక్తితో చాలా చక్కగా మాట్లాడి అన్ని విషయాలు తెలుసుకొని మరి లాబాను దగ్గరికి వెళ్ళడము మనం చూస్తా ఉన్నాం. అక్కడ రాహేలు నిమిత్తము మరి ఏడు సంవత్సరాలు, మరి ఆ తర్వాత లేయాను పొందుకొని మళ్ళా రాహేలు కోసం ఇంకొక ఏడు సంవత్సరాలు, టోటల్గా పద్నాలుగు సంవత్సరాలు ఎంతో మరి వెట్టి చాకిరీ చేసినట్లు తన జీవితంలో చాలా సంవత్సరాలు మరి ఆయన ఈ యొక్క ఆ చేస్తున్న పనిని బట్టి అలసిపోయినట్లు మనం చూస్తా ఉన్నాం. అసలు నిజానికి ఎప్పుడో దీవింపబడాలి, కానీ అతనిలో ఉన్న కొన్ని విషయాలు వివరింపబడాలని, అతని జీవితంలో కొన్ని మార్పులు రావాలని దేవుడు కొన్ని విషయాల గుండా కొన్ని శ్రమల గుండా, కొన్ని ఇబ్బందుల గుండా, కొంచెం కష్టం గుండా, నష్టం గుండా ప్రభు అతన్ని నడిపిస్తూ వస్తా ఉన్నాడు. యాకోబు కొన్ని విషయాల్లో బలహీనంగా ఉన్నాడు, కొన్ని విషయాల్లో సరిచేయబడాల్సిన అవసరత ఉంది. అతనికి ఎదురుగా రాహేలు వచ్చింది, తర్వాత అంతా గుడ్డు చాకిరే. హల్లెలూయా. ఎందుకు ఇట్లా జరిగింది అని అనుకుంటే, కొంతమంది జీవితాల్లో దేవుడు కొన్ని చూపిస్తాడు, కొన్ని కొన్ని విధాలుగా మాట్లాడుతూ ఉంటాడు. వారు కొన్ని లోకార్ష ఆకర్షణలకే ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు ఆ విధంగానైనా వారిని నడిపించి మరి తుదకు వారి జీవితంలో అంతిమ గమ్యానికి వారిని చేరుస్తూ, నీవు కోరుకున్నది ఇది, కానీ నేను ఇవ్వాలి ఇవ్వాలనుకున్నది ఇది అని దేవుడు చూపిస్తూ, తాను ఇవ్వదలిచిందే గొప్పదని దేవుడు చూపిస్తూ చక్కగా దేవుడు నడిపిస్తాడు. హల్లెలూయా. అబ్రహామును విశ్వాసం ద్వారా నడిపించినాడు. ఏమండి, ఇస్సాకును వాగ్దానం ద్వారా దేవుడు నడిపించినాడు. వాగ్దానాలన్నీ నెరవేర్చినాడు ఇస్సాకు జీవితంలో. మరి యాకోబును తన జీవితాన్ని క్రమపరుస్తూ దేవుడు నడిపించినాడు. అబ్రహాము తండ్రి అయిన దేవునికి సాదృశ్యంగా ఉన్నాడు. ఇస్సాకు కుమారుడైన ఇస్సా కుమారుడైన ఇస్సాకు మరి కుమారుడైన దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారికి సాదృశ్యంగా ఉన్నాడు ఇస్సాకు. యాకోబు పరిశుద్ధాత్మ కార్యములు ఏమండి పరిశుద్ధాత్మ క్రియలకు సాదృశ్యంగా ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తి జీవితంలో పనిచేస్తూ ఉంటే అతని జీవితంలో శరీర సంబంధమైన కొన్ని శ్రమలు కలిగినా ఆధ్యాత్మికంగా అతన్ని ఎలా రూపాంతరపరుస్తాడు అన్న విషయాలు చక్కగా యాకోబును చూసి నేర్చుకోవచ్చు. మేబీ ఈ వాక్యం వింటున్న నీవు కూడా ఆ కొంచెం ఆకర్షణలోకి లోనైపోతా ఉన్నావేమో, రాహేలును చూసి ఆమెనే కావాలనుకుంటున్నావేమో, రాహేలు రాహేలు ద్వారానే నేను ముందుకెళ్ళాలనుకుంటున్నావేమో. అక్కడ లేయా కూడా ఉన్నది, రాహేలు కూడా ఉన్నది, మరి మోసం చేసే మామ లాబాను కూడా ఉన్నాడు. మరి అక్కడ ఎంతో కష్టం ఉన్నది, ఇబ్బంది ఉంది. ఆ పరిస్థితులన్నిటి గుండా వెళ్ళి యాకోబు ఇజ్రాయేలుగా మారినాడు. హల్లెలూయా. ఈ లోకంలో కలిగే శ్రమలు మనల్ని దేవుని యొక్క స్వరూపంలోనికి రూపాంతరపరుస్తాయని ఎరిగి దేవుని మార్గంలో మనము స్థిరంగా నడుచుకోవాలి. ఆమేన్. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, యాకోబు మరి రాహేలును చూసినాడు, లాబాను దగ్గరికి వెళ్ళినాడు, లేయాను వివాహం చేసుకున్నాడు, కొంత శ్రమలు అనుభవించినాడు, కష్టాలు అనుభవించినాడు, తుదకు దేవుని యొక్క చిత్తంలోనికి వచ్చినాడు, ఇజ్రాయేలుగా మారినాడు. అటు రీతిగా ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దీవించి బలపరిచి రూపాంతరపు అనుభవంలోనికి తీసుకురండి. మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం, దీవెన, కృప అనుగ్రహించి నీ మార్గమందు చిత్తమందు నడిపించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.
Amen. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కూడా కామెంట్లో తెలియజేయండి. నేను చదివి తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో ప్రేయర్ జరుగుతుంది. మీరు కూడా జాయిన్ అవ్వచ్చు. వివరాలకు నాకు ఫోన్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల పరిచర్య కోసం మీరు మీ కానుకలు మరి పంపించవచ్చు. ఫోన్పే, గూగుల్ పే ద్వారా. మీరు సంప్రదించాల్సిన number double eight zero one eight double two triple seven, double eight zero one eight double two triple seven. ఇంటర్నేషనల్గా ఉన్న వాళ్ళు ప్లస్ నైన్ వన్ అని యాడ్ చేయాలి. ఓకేనండి. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.